ఏం లేదు నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అను ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే ఆయన ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నేను అందరూ నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ లేదు ఆ లేడీ ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వడానికి రీజన్ చాలా మనసు అవుతుంది మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు ఈ మధ్యకాలంలో వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక్ చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోనుల్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ నేను రెస్పాండ్ అవ్వలేదు సో నేను వెళ్ళాం కలవడానికి అదే మీకు మాట్లాడదామని ఉందామని అల్లమ్మని